భారతీయ తత్వశాస్త్రం యొక్క లోతైన పునాదులలో ఒకటైన పంచభూతాల భావన ఈ విశ్వం కేవలం యాదృచ్ఛికంగా ఏర్పడిన భౌతిక సముదాయం కాదని తెలియజేస్తుంది. పంచభూతాలు కేవలం భౌతికమైన అంశాలు మాత్రమే కాదు, అవి ఆరోగ్యం, చైతన్యం, కర్మ మరియు ఆధ్యాత్మిక ఎదుగుదలపై ప్రభావం చూపే ముఖ్యమైన శక్తులు. ఆయుర్వేదంలో ఈ మూలకాలలో అసమతుల్యత వ్యాధులకు కారణమవుతుంది. యోగాలో వాటిని స్వాధీనం చేసుకోవడం అంతర్గత సమతుల్యతకు మరియు ఆధ్యాత్మిక ఉన్నతికి దారితీస్తుంది. భూత శుద్ధి, మూలకాల యొక్క శుద్ధీకరణ. పంచభూతాలు అనగా పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు మరియు ఆకాశం కేవలం మన చుట్టూ కనిపించే భౌతిక పదార్థాలు మాత్రమే కావు. అవి మన ఆరోగ్యం, స్పృహ, కర్మల యొక్క ఫలితాలు, మన ఆధ్యాత్మిక ప్రగతిపై లోతైన ప్రభావాన్ని చూపే ప్రాథమిక శక్తులు. ఆరోగ్యంపై ప్రభావం. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం మన శరీరం ఈ ఐదు భూతాల యొక్క సమతుల్య కలయికతో ఏర్పడింది. ఈ మూలకాలలో ఏదైనా అసమతుల్యం ఏర్పడితే అది మన శరీరంలో వివిధ రకాల వ్యాధులకు దారితీస్తుంది. సరైన ఆహారం, జీవనశైలి మరియు ఆయుర్వేద చికిత్సల ద్వారా ఈ సమతుల్యతను పునరుద్ధరించవచ్చు. చైతన్యంపై ప్రభావం. పంచభూతాలు మన మానసిక స్థితిని మరియు చైతన్యాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు, భూమి తత్వం స్థిరత్వాన్ని మరియు భద్రతను అందిస్తే, నీటి తత్వం భావోద్వేగాలను మరియు సృజనాత్మకతను కలిగిస్తుంది. ఈ మూలకాల యొక్క సమతుల్యత మన మనస్సును ప్రశాంతంగా మరియు స్పష్టంగా ఉంచడానికి సహాయపడుతుంది. కర్మపై ప్రభావం. మన కర్మలు అంటే మన చర్యలు మరియు వాటి యొక్క పర్యవసానాలు కూడా ఈ పంచభూతాలతో ముడిపడి ఉన్నాయి. మనం చేసే ప్రతి పని ఈ మూలకాలపై ఒక నిర్దిష్ట ప్రభావాన్ని చూపుతుంది. అది మన భవిష్యత్తును మరియు ఆధ్యాత్మిక ఎదుగుదలను ప్రభావితం చేస్తుంది. ఆధ్యాత్మిక ఎదుగుదలపై ప్రభావం. యోగ శాస్త్రంలో పంచభూతాలను స్వాధీనం చేసుకోవడం ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక సాధనగా పరిగణించబడుతుంది. భూత శుద్ధి అనే ప్రక్రియ ద్వారా మనం మన శరీరంలోని మరియు మనస్సులోని ఈ మూలకాలను శుద్ధి చేస్తాము మరియు సమతుల్యం చేస్తాము. ఇది మన అంతర్గత సమతుల్యతను మెరుగుపరుస్తుంది మరియు ఆధ్యాత్మిక ఉన్నతికి దారి తీస్తుంది. ఈ సాధన ద్వారా మనం భౌతిక ప్రపంచం యొక్క పరిమితులను అధిగమించి ఉన్నత చైతన్యంతో అనుసంధానం కావచ్చు. పంచభూతాలు కేవలం భౌతికమైనవి కావు, అవి మన జీవితంలోని అనేక కోణాలను ప్రభావితం చేసే శక్తివంతమైన సూత్రాలు.
వాటిని అర్థం చేసుకోవడం మరియు వాటితో సామరస్యంగా జీవించడం ఆరోగ్యకరమైన, చైతన్యవంతమైన మరియు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందిన జీవితానికి కీలకం. భూమితత్వం, భూతత్వం. అతీంద్రియ శక్తులు భూమి స్థిరత్వానికి, భద్రతకు మరియు దృఢత్వానికి ఆధారం. ఇది మన మనస్సును స్థిరంగా ఉంచడానికి సహాయపడుతుంది. సృష్టి యొక్క శక్తి భూమిలోనే ఉంది. ఇది మన భౌతిక దేహాన్ని మలచడానికి మరియు మనల్ని పోషించడానికి సహాయపడుతుంది. ఆధ్యాత్మిక దృష్టి ఇది మూలాధార చక్రానికి సంబంధించింది. ఇది మన ప్రాథమిక అవసరాలతో పాటుగా భద్రతా భావనతో ముడిపడి ఉంటుంది. భూమిపై నడవడం, ధ్యానంలో నేలతో అనుసంధానం కావడం మరియు మన లోపల స్థిరత్వాన్ని అనుభూతి చెందడం ఈ తత్వాన్ని బలపరుస్తుంది. ధ్యాన మంత్రం లం అనే మంత్రాన్ని జపించడం ద్వారా మూలాధార చక్రం ఉత్తేజితమవుతుంది మరియు భూమి యొక్క శక్తితో మన అనుసంధానం బలపడుతుంది. నీరు, నీటి తత్వం అతీంద్రియ శక్తులు. నీరు భావోద్వేగాల యొక్క స్వేచ్ఛను, శుద్ధిని మరియు సృజనాత్మకతను సూచిస్తుంది. ఇది మన అంతఃచైతన్యాన్ని ఉత్తేజపరుస్తుంది మరియు మనలో ప్రవహించే గుణాన్ని పెంపొందిస్తుంది. ఆధ్యాత్మిక దృష్టి ఇది స్వాధిష్టాన చక్రానికి సంబంధించింది. ఇది మన సృజనాత్మకత మరియు భావోద్వేగాలతో ముడిపడి ఉంటుంది. స్నానం చేయడం, జలధ్యానం, నీటిపై ధ్యానం మరియు చంద్ర ధ్యానం వంటి పద్ధతులు ఈ తత్వాన్ని సమతుల్యం చేస్తాయి. ధ్యాన మంత్రం వం అనే మంత్రాన్ని జపించడం ద్వారా స్వాధిష్టాన చక్రం ఉత్తేజితమవుతుంది మరియు నీటి యొక్క ప్రవాహం మనలో పెరుగుతుంది. అగ్నితత్వం అతీంద్రియ శక్తులు అగ్నిశుద్ధి, పరివర్తన, జ్ఞానం మరియు శక్తికి చిహ్నం. ఇది మన జ్ఞాన నేత్రాన్ని తెరిచి మనలోని అజ్ఞానాన్ని దహిస్తుంది. ఆధ్యాత్మిక దృష్టి ఇది మణిపూర చక్రానికి సంబంధించింది. ఇది మన శక్తి, సంకల్పం మరియు ఆత్మవిశ్వాసంతో ముడిపడి ఉంటుంది. అగ్నిహోమం చేయడం, తపస్సు చేయడం మరియు ప్రాణాయామాలు చేయడం ద్వారా ఈ తత్వాన్ని వృద్ధి చేసుకోవచ్చు. ధ్యాన మంత్రం రం అనే మంత్రాన్ని జపించడం ద్వారా మణిపూర చక్రం ఉత్తేజితమవుతుంది మరియు మన శక్తి మరియు జ్ఞానం పెరుగుతాయి. vayu, గాలి తత్వం అతీంద్రియ శక్తులు. వాయువు జీవశక్తి, ప్రాణశక్తి యొక్క వాహకం. ఇది గమనించడానికి మరియు వివిధ పరిస్థితుల మధ్య కదలడానికి సహాయపడుతుంది. ఇది మన ఆలోచనలు, ప్రేరణలు మరియు ప్రాణాయామ శక్తికి ఆధారం. ఆధ్యాత్మిక దృష్టి ఇది అనాహత చక్రానికి సంబంధించింది. ఇది ప్రేమ, కరోనా మరియు సమతుల్యతతో ముడిపడి ఉంటుంది. శ్వాస సాధన, ప్రాణాయామం మరియు హృదయ ధ్యానం ద్వారా ఈ తత్వాన్ని బలోపేతం చేయవచ్చు.
ధ్యాన మంత్రం యం అనే మంత్రాన్ని జపించడం ద్వారా అనాహత చక్రం ఉత్తేజితమవుతుంది మరియు మనలో ప్రేమ మరియు స్వేచ్ఛ భావనలు పెరుగుతాయి. ఆకాశం, ఆకాశతత్వం, అతీంద్రియ శక్తులు. ఆకాశం శబ్దానికి, అంతరంగ జ్ఞానానికి మరియు విశ్వం యొక్క విస్తృతికి మూలం. ధ్వని యోగం మరియు ధ్యానంలో విశాలతను పొందడం ద్వారా ఈ తత్వాన్ని అనుభవించవచ్చు. ఆధ్యాత్మిక దృష్టి, ఇది విశుద్ధ చక్రం మరియు పై చక్రాలకు ఆజ్ఞ మరియు సహస్రార సంబంధించింది. ఇవి కమ్యూనికేషన్, అంతర్దృష్టి మరియు విశ్వ చైతన్యంతో అనుసంధానాన్ని సూచిస్తాయి. నాదయోగం, శబ్ద ధ్యానం మరియు నిశ్శబ్ద ధ్యానం ఈ తత్వాన్ని అనుభవించడానికి సహాయపడతాయి. ధ్యాన మంత్రం హం లేదా ఓం అనే మంత్రాలను జపించడం ద్వారా విశుద్ధ చక్రం మరియు పై చక్రాలు ఉత్తేజితమవుతాయి మరియు విశ్వంతో మన అనుసంధానం బలపడుతుంది. పంచభూతాలు కేవలం భౌతిక అంశాలు మాత్రమే కాకుండా మన ఆధ్యాత్మిక మరియు మానసిక స్థితిని ప్రభావితం చేసే శక్తివంతమైన సూత్రాలుగా పరిగణించబడతాయి. వాటిని అర్థం చేసుకోవడం మరియు వాటితో అనుసంధానం కావడం ద్వారా మనం సమతుల్యమైన మరియు సంపూర్ణమైన జీవితాన్ని గడపవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.